జగాలకు జనులకు నాథుడైన జగన్నాథుడు కొలువైన పవిత్ర స్థలిలో పరమ గురువులు శ్రీ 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 భోగసిద్ధర్ గారు, శ్రీ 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 మహావతార్ బాబాజీ వార్ల ఆశీస్సులతో పరమనిష్టతో సుషుమ్న క్రియాయోగుల మంత్రోచ్చరణల నడుమ ప్రపంచ శాంతి మహాయజ్ఞాన్ని నిర్వహించారు విశ్వ గురుమాత శ్రీ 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 ఆత్మానందమయి అమ్మగారు. భూమండలం సుభిక్షంగా ఉండేందుకు, మానవులంతా శాంతి సౌఖ్యాలతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించేందుకు ఆకాశం హర్షిస్తూ వర్షిస్తూ ఉంటే, పంచభూతాలు పరమానంద భరితమై పరవశిస్తూ ఉంటే, ప్రపంచ శాంతి స్థాపనకు మహోదధి అయిన పూరీ సముద్రుడి ఒడ్డున మహాయజ్ఞం చేశారు శ్రీ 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 ఆత్మానందమయి అమ్మగారు.